చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లను కట్ చేసి ఈ బాక్స్లో నుంచి ఇక్కడ మనకు ఒక పేపర్ వర్క్ రావడం జరిగింది. దీంట్లో మన ప్రోడక్ట్ సంబంధించిన వివరాలు, మన అడ్రస్ అనేటివి ఉన్నాయి రైతు మిత్రులారా. ఈ బాక్స్ నుంచి ఈ ఐటెంను బయటకు తీయడం జరిగింది. ఈ బాటిల్ వచ్చేసి తెలుపు రంగులో ఉంది. దీనిపైన మనకు పింక్ రంగులో లేదా ఎరుపు రంగులో క్యాప్ ఉంది. తర్వాత ఎరుపు రంగు స్టిక్కర్ అనేది ఈ బాటిల్ పైన ఇవ్వడం జరిగింది మిత్రులారా. ఈ ప్రోడక్ట్ గురించి మనం ఇప్పుడు ఈ వివరాలు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇది ఎన్ఏసిఎల్ కంపెనీ వారి రైనో, అంటే నాగార్జున కంపెనీ వారి రైనో. దీంట్లో పారాక్వాట్ డైక్లోరైడ్ ఇరవై నాలుగు పర్సెంట్ ఎస్ఎల్ అనే కెమికల్ ఉంటుంది. ఇది ఐదు వందల ఎంఎల్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఉంది రైతు మిత్రులారా. దీన్ని మనం సాధారణంగా ఒడ్లకు లేదా గట్టులకు కొట్టే గడ్డి మందు అని అంటాము. ఇది పారాక్వాట్ డైక్లోరైడ్ అంటే ఎమర్జెన్సీ గడ్డి మందు అని అని కూడా అంటాము రైతు మిత్రులారా. పారాక్వాట్ డైక్లోరైడ్ ఇరవై నాలుగు పర్సెంట్ ఎస్ఎల్, నాగార్జున కంపెనీ వారి రైనో, ఐదు వందల ఎంఎల్ బాటిల్ మూడు వందల ఇరవై తొమ్మిది. Please like, share.